కరీంనగర్లో ఉచిత మెగా వైద్య శిబిరం వాణినికేతన్ Kids Care and High School ముకరంపురలో పెద్ద ఎత్తున ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు ఇప్పటికే మూడు వందల యాభై పైచిలుకు మరి ఆ, వచ్చి చాలామంది వైద్య పరీక్షలు చేసుకోవడం జరిగింది. సన్ రైజ్ హాస్పిటల్స్ సౌజన్యంతో సుడా చైర్మన్గా, నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలు మరి వారి యొక్క ఆరోగ్య పరీక్షలకు సంబంధించి నిర్లక్ష్యంగా కొంతమంది ఉండే పరిస్థితి ఉంటుంది. వారికి ఉన్నటువంటి దైనందిన కార్యక్రమంలో మరి పోస్ట్పోన్ చేసుకుంటూ ఈ ఆరోగ్య పరీక్షలు చేసుకోవడంలో కొంత నిర్లిప్తత కనిపిస్తుంది. కాబట్టి వారి పరిసర ప్రాంతాల్లోనే ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్టయితే మరి వారంతా కూడా అదేవిధంగా ఉచితమైనటువంటి పరీక్షలు కానీ, ఈసీజీ కానీ, ఈకో కానీ, అదేవిధంగా అన్ని పరీక్షలు, కార్డియాలజీ డాక్టరు, అదేవిధంగా గైనకాలజిస్టు, ఆర్థో, న్యూరో సర్జన్, మరి ఫిజిషియన్స్, అందరు డాక్టర్ల సమక్షంలో ఈ పరీక్షలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసడంలో సన్ రైజ్ హాస్పిటల్ యాజమాన్యంతో పాటు సిబ్బంది, డాక్టర్లు, ముఖ్యంగా మా doctor Suresh, sun rise hospital M D physician, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ అయినటువంటి ప్రజలు కూడా రాబోయే రోజుల్లో వారికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించి కూడా మరి మేము ఈరోజు ఉచిత శిబిరం ఏర్పాటు చేస్తూ వారికి భవిష్యత్తులో ఇంకా ఇదే సన్ రైజ్ హాస్పిటల్స్కు సంబంధించి వెళ్ళినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్తో పాటు ఓపీ కూడా ఫ్రీగా చూడడం జరుగుతుంది. ఈ విధంగా మరి అందరినీ భాగస్వాములను చేసి ప్రజలకు ఏదో విధంగా మేలు జరపాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి ప్రజలందరికీ, దీన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ ఈ ఏదైతే వాణినికేతన్ స్కూల్ యాజమాన్యం మాకు ఈ వసతి కల్పించినందుకు, వారి యొక్క స్కూల్ యొక్క మరి వారి బిల్డింగ్లో మేము ఈ శిబిరం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి వాణినికేతన్ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.